టాలీవుడ్ యూత్ స్టార్ నితిన్ హీరోగా, యంగ్ సెన్సేషన్ శ్రీలీల హీరోయిన్గా సక్సెస్ఫుల్ దర్శకుడు వెంకీ కుడుముల తెరకెక్కించిన అవైటెడ్ చిత్రమే రాబిన్ హుడ్. మరి ఎప్పటి నుంచో మంచి అంచనాలు ఉన్న ఈ చిత్రాన్ని మేకర్స్ ఎట్టకేలకు ఈ మార్చ్లో రిలీజ్ చేస్తుండగా, ఈ సినిమాలో Australian dashing batsmen David Warner కూడా నటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాతోనే వార్నర్ ఇండియన్ సినిమాకి పరిచయం అవుతున్నారు. మరి వార్నర్ కూడా తన సినిమా ఎంట్రీపై మంచి ఎగ్జైటింగ్ పోస్ట్ కూడా పెట్టారు. అయితే అసలు రాబిన్ హుడ్లో వార్నర్ ఎలా, ఏ పాత్రలో కనిపిస్తారు అనేది మంచి ఇంట్రెస్టింగ్గా మారింది. కానీ ఇప్పుడు తన రోల్పై కొంచెం క్లారిటీ తెలుస్తుంది. చాలామంది తన రోల్ ఎంటర్టైనింగ్గా కామెడీ రోల్లా ఉంటుంది అనుకుంటున్నారు. కానీ తన రోల్ మాత్రం ఈ సినిమాలో గ్యాంగ్ స్టార్గా కనిపించనున్నట్లు తెలుస్తుంది. దర్శకుడు సహా నిర్మాణ సంస్థ కూడా వార్నర్ని భాయ్ అంటూ సోషల్ మీడియాలో పిలుస్తున్నారు. సో తాను ఒక డాన్లానో లేక మాఫియా గ్యాంగ్ స్టార్లో కనిపిస్తారా అనేది మంచి ఆసక్తిగా మారింది. ఇక మొత్తానికైతే వార్నర్ రోల్ ఏంటి అనేది తెలియాలి అంటే ఈ సినిమా ట్రైలర్ లేదా మార్చి 28 రిలీజ్ వరకు ఆగాల్సిందే.